థ్యాంక్ యూ గారు వెరీ గుడ్ ఈవినింగ్ సాహు గారు మాట్లాడినంత షార్ట్గా స్వీట్గా ఉండదు ఇట్స్ ఇట్స్ ఎ స్పెషల్ మోమెంట్ సో అందరు కొంచెం పేషెంట్గా వెయిట్ చేస్తే సంతోషంగా ఉంటుంది థ్యాంక్ యూ ఇక్కడ ఈ ఈ వైబు ఈ ఎనర్జీ టోటల్గా మారిపోయింది వెంకటేష్ గారు అండ్ డాడ్ రాగానే సో దిస్ ద ద రియల్ పవర్ బిహైండ్ దిస్ ఈజ్ ద ఎనర్జీ ఆఫ్ విక్టరీ వెంకటేష్ గారి ఫ్యాన్స్ అండ్ ద మెగాస్టార్ ఫ్యాన్స్ so thank you very much for coming and of course all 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 cinema fans welcome here and uh, e cinema it is uh, సో మనశంకర్ వరప్రసాద్ గారు అంటే సినిమా ఇట్స్ నాట్ జస్ట్ అ స్మాల్ ఫిల్మ్ ఆర్ ఇట్స్ జస్ట్ నాట్ ఒక ఒక ప్రాజెక్ట్ కాదు ఫర్ మీ ఇట్ ఇస్ అ లైఫ్లో ఒక బిగ్ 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 మైల్ స్టోన్ ప్రాజెక్ట్ అంటే సంక్రాంతికి ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి రిలీజ్ చేయడమే ఒక పెద్ద డ్రీమ్ అనుకుంటే అది నాన్నగారితోటి గారితోటి మెగాస్టార్ చిరంజీవి గారితోటి చేయడం అనేది ఇట్ ఈస్ అ హ్యూజ్ హ్యూజ్ థింగ్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఫర్ గివింగ్ మీ దిస్ లైఫ్ టైమ్ మెమరబుల్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్వేస్ బీయింగ్ ద బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఇన్ మై లైఫ్ అండ్ దిస్ విల్ దిస్ విల్ రిమైన్ ఫర్ ఎవర్ ఇన్ మై హార్ట్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ ఆల్సో ఇది ఇంతే స్పెషల్ అనుకుంటే ఇంకా స్పెషల్ అయ్యింది ఏంటంటే మా వెంకటేష్ గారు అండ్ దార్జెస్ నయంతారా గారు కూడా ఇది డైనమిక్ కాస్ట్కి సినిమా ప్రొడ్యూస్ చేయడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఐ వెరీ వెరీ ఆనర్డ్ థ్యాంక్ యూ వెంకటేష్ గారు సో మచ్ అండ్ ఈ సినిమా బ్యాక్ బోన్ ఇస్ ఆర్ హిట్ మెషిన్ డైరెక్టర్ అనిల్ రవిపుటి గారు అండ్ ఆయన తెర ముందే కాదు తెర వెనకాల కూడా సెట్లో కూడా ఇదే ఫన్ ఇదే పాజిటివ్ ఎనర్జీని నింపేస్తారు సో అనిల్ గారు ఇట్స్ బిన్ అ ప్లెజర్ టు డూ దిస్ దిస్ ప్రాజెక్ట్ విత్ యూ అండ్ ప్లీజ్ మార్కెట్ ఈ సంక్రాంతి కూడా మీదే స్టాంప్ విత్ దిస్ ఫిల్మ్ And of course, Sahugar uh, Chepina too, DOP uh, Samir Garu, and uh, AS Prakash Garu as a production designer, and uh, Beams Garu for giving this this energetic album. So, thank you so much for everybody who's uh, really made this a very, very memorable project for us. And uh, I, I, this uh, journey, uh, not just a project, but a beautiful journey, JC, a very comfortable uh, collaboration, JC, Sahugar ki thank you so much. And um, very importantly, it is, very importantly, uh, my Gold Box team. Uh, his, they've always been uh, standing as a p pillar of support for me. Saranya, Ravi, um, Anjibabu, Prem, all of them. They are like my family. Lots of love to you guys. And uh, yes, very importantly, I want to take this a few minutes East Just to express, maybe publicly express, my biggest, biggest love to Ram Charan. Because she's thank you, thank you. థ్యాంక్ యూ వెరీ మచ్ ఆయన ఎప్పుడు ఎప్పుడు పబ్లిక్లో ఎప్పుడు బయట కానీ పబ్లిక్లో కానీ ఎక్కువ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేదు బట్ హీస్ బిన్ ద స్ట్రాంగ్ అండ్ సైలెంట్ స్ట్రెంగ్త్ అండ్ ద మౌంటైన్ బిహైండ్ మీ ఆల్వేస్ ప్రతి స్టెప్లో ప్రతి దాంట్లో బాగున్న వాక్క ఎవ్రీథింగ్ ఇస్ ఫైన్ అడుగుతూనే ఉంటాడు సో థ్యాంక్ యూ సో మచ్ అరుణ్ ఐ లవ్ యూ ఫర్ దిస్ అండ్ ఇంకొకటి ఇంకొక విషయం ఇంకొక విషయం ఎస్ ఈ సినిమా ఈ సినిమా ఇంకొంచెం స్పెషల్ అయింది అంటే ఎందుకయింది అంటే నాకు నాకు సినిమా ఫ్యాన్స్ సో అది ఎస్పెషల్లీ మెగా ఫ్యాన్స్ ఫ్యాన్స్కి ఇంకొంచెం దగ్గర అయ్యేలా చేసింది సో దాట్ ఈస్ అ బిగ్ గాడ్స్ గిఫ్ట్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ ఫర్ డాడీ అండ్ వెంకటేష్ గారు నన్ను గారు గివ్ మీ దిస్ ఆపర్చునిటీ టు గెట్ క్లోజర్ టు టు ఆర్ మెగా ఫ్యామిలీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెయిటింగ్ టు సీ యూ ఆల్ ఇన్ దియేటర్స్ ఆన్ జానవరి ట్వెల్త్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సుష్మిత గారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్